I P L twenty twenty five season కు ముందుగా చెన్నై సూపర్ కింగ్స్ తన జట్టులో కీలకమైన మార్పులను చేపట్టి ప్రధాన ఆటగాళ్లను విడుదల చేసి కొత్త వ్యూహాలను రూపుదిద్దుకుంది. ఈ చర్యలో మోయిన్ అలీ, అజింక్య రహానే వంటి స్టార్ ఆటగాళ్ల విడుదల ప్రధానాంశంగా నిలిచింది. ఈ నిర్ణయం జట్టు తీరును పునరుద్ధరించడానికి తీసుకున్న వ్యూహాత్మక చర్యగా కనిపిస్తోంది. మోయిన్ అలీ ఇంగ్లాండ్కు చెందిన ఆల్రౌండర్ సిఎస్కే జట్టుకు అనుభవాన్ని, బహుముఖ ప్రజ్ఞను అందించాడు. రెండు వేల ఇరవై ఒకటిలో అతని ప్రదర్శన జట్టుకు ముఖ్యమైన విజయాలను అందించింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అతని బ్యాటింగ్, బౌలింగ్ పనితీరు ఆశించిన స్థాయిలో లేదు. అతని స్ట్రైక్ రేట్ కూడా తగ్గిపోవడంతో పాటు బౌలింగ్ లో అతను గత సీజన్లతో పోలిస్తే తక్కువ ప్రభావాన్ని చూపాడు. మోయిన్ ను వదిలేయడం ద్వారా సిఎస్కే కొత్త విదేశీ ఆటగాళ్లకు అవకాశాన్ని అందించడంతో పాటు బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో మరింత బలమైన ఎంపికలను పరిశీలిస్తోంది. అజింక్య రహానే సిఎస్కే తో అతని ప్రయాణం రెండు వేల ఇరవై మూడులో అద్భుత ప్రదర్శనతో తిరిగి పుంజుకుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అతని ఆట తీరు దారుణంగా పడిపోయింది. టాప్ ఆర్డర్ బ్యాటింగ్ లో రహానే దూకుడైన టీ ట్వంటీ బ్యాటింగ్ శైలిని తగ్గట్లుగా ఆడలేకపోయాడు. అతని స్ట్రైక్ రేట్ సగటు తగ్గడంతో సిఎస్కే టెంప్లెట్ కు అనువుగా ఉండలేదు. అతన్ని విడుదల చేయడం ద్వారా సిఎస్కే వేగవంతమైన ఆటగాళ్లను ఎంపిక చేసి దూకుడు శైలితో ముందుకు సాగడం లక్ష్యంగా పెట్టుకుంది. సిఎస్కే ఈ మార్పులతో తన వ్యూహాలను పునర్నిర్మించడానికి, మారుతున్న టీ ట్వంటీ క్రికెట్ తత్వానికి అనుగుణంగా జట్టును తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తుంది. మోయిన్ అలీ, రహానేల వంటి ఆటగాళ్లు సిఎస్కే టీం కు చిరస్మరణీయ క్షణాలను అందించిన వారి విడుదల వ్యూహాత్మకమైనది. ఈ చర్య జట్టులో కొత్త ప్రాణాలను నింపి రానున్న కొత్త సీజన్ కోసం మరింత పోటీ చేసే బలమైన జట్టును తయారు చేయడంపై దృష్టి పెట్టినట్లు స్పష్టమవుతోంది. సిఎస్కే తమ మేనేజ్మెంట్ అనుభవంతో భవిష్యత్తుకు మరింత ప్రభావవంతమైన స్క్వాడ్ తో ముందుకు వెళ్లే అవకాశాన్ని పొందింది. మరి వీళ్ళిద్దరిని విడుదల చేయడం మీకెలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.